అందరికీ నమస్కారం. సనాతన ధర్మం మన అందరికీ తెలిసింది, కానీ నిజమైన అర్థం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. మీరు హిందువైనా కాకపోయినా మీకెవ్వరికీ తెలియని లేదా ఎప్పుడు విని ఉండని సనాతన ధర్మం యొక్క నాలుగు లోతైన రహస్యాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మనం హిందువులం కాదు, మరి మనం ఏమిటి? అలాగే ఈ ధర్మంలో దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం లేదట, నమ్ముతారా? ఈ నిజాలు తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సనాతన ధర్మం అంటే ఏమిటి అసలు? సనాతన అంటే ఎల్లప్పుడూ ఉండేది, శాశ్వతమైనది. ధర్మం అంటే విధి, నిజాయితీ, నైతిక సూత్రం లేదా జీవన విధానం. మొత్తంగా సనాతన ధర్మం అంటే శాశ్వతమైన విధి లేదా నిత్యమైన ధర్మం. ఇది ఒక వ్యక్తి యొక్క నైతిక, ఆధ్యాత్మిక మరియు సామాజిక విధులను నిర్దేశిస్తుంది. ఇది ఒక మతానికి పరిమితం కాకుండా విశ్వం యొక్క మరియు మానవ జీవితం యొక్క శాశ్వత సత్యాన్ని, క్రమాన్ని సూచిస్తుంది. దీనినే సాధారణంగా నేటి కాలంలో హిందూ ధర్మం అని పిలుస్తున్నారు. సనాతన ధర్మాన్ని ఎందుకు పాటించాలి? సనాతన ధర్మాన్ని పాటించడం వల్ల వ్యక్తిగతంగా, సామాజికంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. అది ఏంటో తెలుసుకుందాం. మనిషి తన నిజమైన ఉనికిని, తన మూలాన్ని తెలుసుకోవడానికి, ఆత్మ పరమాత్మల గురించి అర్థం చేసుకోవడానికి ఇది మార్గం చూపుతుంది. సత్యం, అహింస, దయ, ఓర్పు, ఇంద్రియ నిగ్రహం వంటి ఉన్నతమైన నైతిక విలువలతో కూడిన జీవితాన్ని గడపడానికి తోడ్పడుతుంది. ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందని చెప్పే కర్మ సిద్ధాంతంపై దీనికి మూలాలు ఉన్నాయి. మంచి పనులు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొంది జీవితంలో ముందుకు సాగడానికి ధర్మం దోహదపడుతుంది. కుటుంబం పట్ల, సమాజం పట్ల, ప్రకృతి పట్ల తమ బాధ్యతలను తెలుసుకొని అందరూ సుఖంగా జీవించడానికి ఇది సహాయపడుతుంది. ఈ సనాతన ధర్మం ఎవరెవరు పాటించాలి? సనాతన ధర్మం అనేది ఏ ఒక్క వర్గానికో ప్రాంతానికో పరిమితం కాదు. ఇది విశ్వవ్యాప్తమైన మరియు శాశ్వతమైన జీవన సూత్రాల సముదాయం. నిజానికి మనిషిగా జన్మించిన ప్రతి ఒక్కరూ పాటించవలసిన ధర్మం మానవ ధర్మం. అందుకే దీన్ని సనాతన ధర్మం అన్నారు. సామాన్యంగా హిందూ ధర్మాన్ని అనుసరించేవారు ఈ ధర్మాన్ని ప్రధానంగా పాటిస్తారు. ప్రతి ఒక్క వయస్సు, దశ మరియు స్థానం, వృత్తి ఆధారంగా పాటించవలసిన ధర్మాలు కొద్దిగా మారుతూ ఉంటాయి. దీనినే స్వధర్మం అని అంటారు. ఉదాహరణకు విద్యార్థి ధర్మం చదువుకోవడం, గృహస్థు ధర్మం కుటుంబాన్ని పోషించడం, రాజు నాయకుడి ధర్మం ప్రజలను రక్షించడం. మన సనాతన ధర్మంలో మాంసాహారం తినవచ్చా?
సనాతన ధర్మం అంటే హిందూ ధర్మం ఆహార నియమాల విషయంలో ఒక ఖచ్చితమైన నియమాన్ని విధించదు, కానీ ఉన్నతమైన ఆదర్శాలను మాత్రం సూచిస్తుంది. శాస్త్రాల ప్రకారం సనాతన ధర్మం యొక్క ప్రధాన సూత్రాలలో అహింస ఒకటి. ఈ అహింస సూత్రం కారణంగా శాకాహారం అనేది ఆధ్యాత్మికంగా ఉన్నతమైన ఆహారంగా మరియు పవిత్రమైన జీవితానికి అత్యంత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. ఆధ్యాత్మిక సాధన చేసేవారు, యోగులు, బ్రాహ్మణులు మరియు ఆలయ కార్యకలాపాలలో పాల్గొనేవారు సాధారణంగా మాంసాహారాన్ని పూర్తిగా నివారిస్తారు. ఎందుకంటే మాంసాహారం శరీరంలో తామసిక గుణాన్ని పెంచుతుందని, అది ఆధ్యాత్మిక ప్రగతికి అంటకమని నమ్ముతారు. ధర్మాన్ని పాటించడం అనేది ప్రాంతం, వాతావరణం, వృత్తి మరియు వ్యక్తి యొక్క అవసరాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఉదాహరణకు చలి ఎక్కువగా ఉండే ప్రాంతాలలో లేదా శాకాహారం లభించని ప్రదేశాలలో మాంసాహారం తీసుకోవడానికి కొన్ని మినహాయింపులు ఇవ్వబడ్డాయి. ముఖ్యంగా దేవతారాధన చేసేటప్పుడు, ఉపవాసాలు లేదా పండుగల సమయంలో పవిత్రంగా ఉండాలనుకునే రోజులలో మాంసాహారం తినడం సాధారణంగా నిషేధించబడుతుంది. భగవంతునికి నివేదించే నైవేద్యం ఎల్లప్పుడూ శాకాహారమే అయ్యుండాలి. సనాతన ధర్మం శాకాహారాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే మత గ్రంథాలలో మరియు సాంప్రదాయాలను బట్టి మాంసాహారం తినే విషయంలో కఠినమైన నిషేధం కాకుండా సందర్భాన్ని బట్టి కొంత స్వీయ నియంత్రణ ఉంటుంది. ఒక వ్యక్తి నిష్ఠగా ధర్మాన్ని ఆచరిస్తున్నాను అని అనుకుంటే సాధారణంగా అతను అహింస సూత్రాన్ని మరింత కఠినంగా పాటించాలి అనుకుంటాడు. అందువల్లే చాలా మంది నిష్ఠపరులు మాంసాహారాన్ని పూర్తిగా వదులుకుంటారు. మాంసాహారాన్ని విడిచిపెట్టడం అనేది ఒక ఆధ్యాత్మిక నిష్టలో భాగమే అవుతుంది. నిష్ఠ అనేది మనస్సు, శరీరం మరియు మాటలలో పరిశుభ్రతను కోరుకుంటుంది. కాబట్టి శాకాహారం నిష్ఠపూర్వక జీవితానికి సహాయకారిగా భావించబడుతుంది. సనాతన ధర్మంలో బయట ప్రపంచానికి సాధారణంగా తెలియని కొన్ని ముఖ్యమైన మరియు రహస్యమైన విషయాలు విందాం. సనాతన ధర్మం అసలు పేరు. దీనికి ఏ ఒక్క వ్యక్తి స్థాపకుడు లేడు. హిందూ అనే పదం నిజానికి మతానికి సంబంధించింది కాదు. సింధు నదికి అవలి వైపు నివసించే వారిని సింధు నది పేరుతో వర్షణీయులుగా హిందూ అని పిలిచేవారు. ఇది కేవలం ఒక భౌగోళిక ప్రాంత గుర్తింపు మాత్రమే. దీనిని అనుసరించే జీవన విధానమే కాలక్రమేణా హిందూ మతంగా పిలువబడ్డది. సనాతన ధర్మంలో దేవుని నమ్మని దర్శనాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు మీమాంస మరియు సాంఖ్య వంటి ప్రాచీన ధార్మిక విధానాలు ఈశ్వర తత్వాన్ని గురించి చర్చించకుండా కేవలం కర్మ సిద్ధాంతం లేదా ప్రకృతి తత్వానికి మాత్రమే ప్రధానంగా తీసుకుంటాయి. సనాతన ధర్మం అనేది ఒక వ్యక్తి యొక్క సత్య అన్వేషణపై ఆధారపడి ఉంటుంది. మీరు ఏ దేవతను పూజించాలి లేదా పూజించాలా వద్దా అనే విషయంలో ఈ ధర్మం ఎటువంటి నిర్బంధాన్ని విధించదు. ప్రశ్నలు అడగడాన్ని, తర్కాన్ని ఉపయోగించడాన్ని ఇది ప్రోత్సహిస్తుంది. ధర్మం అంటే మంచి పనులు చేయడం అని చాలా మంది భావిస్తారు. ధర్మం అంటే ధరింపబడినది లేదా విశ్వాన్ని నిలబెట్టి ఉంచేది. ఉదాహరణకు అగ్ని ధర్మం వేడి, నీటి ధర్మం చల్లదనం. అలాగే మనిషి యొక్క సనాతన ధర్మం అనేది సత్యం, అహింస, దయ మరియు నిస్వార్థక కర్మ అయి ఉంటుంది. ఏ మనిషి ఎక్కడ పుట్టినా, ఏ మతం స్వీకరించినా ఈ సృష్టి ధర్మాన్ని పాటించడం మనిషి యొక్క అంతర్గత స్వభావం. సనాతన ధర్మాన్ని పాటించడం అంటే ఒక నిర్దిష్ట దుస్తులు ధరించడం లేదా ఒకే ఒక ఆలయానికి వెళ్ళడం కాదు. అది ధర్మో రక్షిత రక్షిత అనే సూత్రాన్ని నమ్మడం. అంటే మనం ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. నిత్య జీవితంలో మంచి నైతిక విలువలతో, ప్రేమతో, నిజాయితీతో, బాధ్యతతో జీవించడమే సనాతన ధర్మ సారం. చూశారు కదా, సనాతన ధర్మం అనేది ఎంత అద్భుతమైనదో, ఎంత లోతైనదో. ఇది కేవలం ఆచారాలు, కట్టుబాట్లు కాదు. ఇది ఈ సృష్టి నియమం. మనం హిందువులం కాదు, మనం సృష్టి ధర్మాన్ని అనుసరించే వాళ్ళం. ధర్మం, రక్షణ, అహింస, ప్రేమను అనేవి ఈ శాశ్వత సత్యాల సారాంశం. ఈ లోతైన విషయాలను మీరు ఎంతమందికి తెలియజేయాలి అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తప్పకుండా పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి అరుదైన మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.